నమస్తే. ఇప్పుడు సీరియస్గా ఇమీడియట్గా మాట్లాడుకుంటున్న టాపిక్ ఏంటి అంటే అల్లు అర్జున్ గారి అరెస్ట్కి సంబంధించి. ఇది ఒక రకంగా చాలా సెన్సేషనల్ ఇష్యూ అనే అనాలి. ఎందుకు అంటే ఇక్కడ మనం టచ్ చేయాల్సిన పాయింట్స్ మేబీ ఆయన అభిమానులు, ఆయన ఆర్మీ ఏదైతే ఉంటారో వాళ్ళు చాలా టెన్షన్ పడడానికి అవకాశం ఉంది. ఒక నేషనల్ అవార్డు విన్నరు, వరల్డ్ వైడ్గా తెలుగు సినీ ఇండస్ట్రీకి ఒక రికగ్నైజేషన్ తీసుకొచ్చిన వ్యక్తి ఇండివిజువల్గా మాట్లాడాల్సి వస్తే, నెక్స్ట్ వాళ్ళ ఫ్యామిలీస్ విషయానికి వస్తే ఎన్నో ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉండి ప్రజలని ఎంటర్టైన్ చేస్తున్న కుటుంబాలకి సంబంధించి one of the representative person కింద మనం అల్లు అర్జున్ గారి గురించి మాట్లాడుకోవచ్చు. మేబీ ఈ మధ్య వచ్చిన పొలిటికల్ ఇష్యూస్ మీద ఏమన్నా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే ఉండొచ్చేమో తప్ప, ఎందుకు అంటే ఒక వ్యక్తి ఒక హీరో అయ్యి ఆర్మీను అభిమానులను సంపాదించుకోవడం అనేది మామూలు విషయం కాదు. అలాంటి వ్యక్తి ఈ రోజున అరెస్ట్ అయ్యారు అంటే ఏం క్రైమ్ చేసి అరెస్ట్ అయ్యారు అనే పాయింట్ మనం మాట్లాడుకోవాలి. అంటే సెలబ్రిటీ హీరో అయితే ఏ మర్డర్లు చేసినా ఏం చేసినా వదిలేస్తామా అనే ఒక పాయింట్ మాట్లాడితే, ఆర్డినరీ వ్యక్తులు చనిపోతే ఎలా ఉంటుంది రియాక్షన్ అనే దానికి మనం మాట్లాడుకోవాలి. ఇక్కడ సెలబ్రిటీలు ఒళ్ళు పొగరుతో యాటిట్యూడ్తో క్రైములు చేసిన సందర్భాలు మనం చాలాసార్లు చూసాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బాలీవుడ్లో సల్మాన్ ఖాన్ గారి ఇష్యూ చూసుకున్నా కూడా డ్రంక్ అండ్ డ్రైవ్లో ఫుట్పాత్ మీద ఉన్న వాళ్ళని చంపేసుకుని వెళ్ళటం కానీ, వైల్డ్ లైఫ్ విషయాల్లో ఒక యానిమల్ని చంపడం కానీ, మన నేషనల్ యానిమల్ని, ఇవన్నీ కూడా కొంత సీరియస్ ఇష్యూస్ కింద మనం మాట్లాడచ్చు. ఇలా చాలామంది ఉన్నారు. కానీ ఇప్పుడు అల్లు అర్జున్ గారి గురించి మాట్లాడాల్సి వస్తే అలా వాంటెడ్గా క్రైమ్ చేశారా అనే ఇష్యూ క్వశ్చన్ మార్క్గా వస్తుంది. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి తెలుసు, వాంటెడ్గా క్రైమ్ చేసిన ఇన్సిడెంట్ కాదు, నెగ్లిజెన్సీ వల్ల జరిగిన వ్యవహారం. అంటే మనం ఒక యాక్సిడెంట్ కేసులను ఏ రకంగా కన్సిడర్ చేస్తామో అలా కన్సిడర్ చేయాల్సిన సిచ్యుయేషన్స్ ఉన్న వ్యవహారం. ఏంటి ఇప్పటికిప్పుడు సడన్గా అరెస్ట్ చేసే వ్యక్తుల వీళ్ళు పోలీస్ స్టేషన్కో జైలుకో తీసుకెళ్లాల్సిన వ్యక్తుల అంటే చట్టం ముందు అందరూ సమానులే, అందరికీ లా అండ్ ఆర్డర్ ఒకే రకంగా ఉంటుందంటే ఎన్ని సందర్భాల్లో అలా ప్రూవ్ అయిందో మనం ఒకసారి క్వశ్చన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సెలబ్రిటీస్ను వాళ్ళని కోర్టుకు తీసుకొచ్చినప్పుడు చాలామంది ఏం మాట్లాడతారంటే వాళ్ళు కూడా మిగతా వాళ్ళలాగా నుంచోవాలి అది ఇది అంటే మనం చేసే పని మన కుటుంబానికో మన నలుగురికో కనిపించే వ్యవహారం. కానీ ఇలా సెలబ్రిటీ వ్యవహారం ఉన్న వ్యక్తులు ఎన్నో సందర్భాల్లో మనం టెన్షన్స్గా ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ సర్వీస్ ద్వారా మనకి ఎంటర్టైన్ చేస్తూ రికగ్నైజేషన్ మన యొక్క ఏరియాని కానీ మన ప్లేస్ని కానీ మన లాంగ్వేజ్ని కానీ వరల్డ్ వైజ్గా రికగ్నైజ్ తీసుకొచ్చే వ్యక్తుల కింద లెక్క. మరి వాళ్ళకి స్పెషాలిటీ ఇవ్వాలంటే నా దృష్టిలో అయితే కొంతన్నా ఇవ్వాలని. ఎందుకంటే ఆర్డినరీ పర్సన్స్తో నుంచో పెట్టినట్టు నుంచో పెడితే కోర్టుల్లో కానీ ఎక్కడైనా కానీ క్రౌడ్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది, అదొక ఎంటర్టైన్మెంట్ అవుతుంది. మన మామూలు వ్యక్తిని చూడడానికి ఎవరో కోర్టు సరౌండింగ్కి రారు, కానీ ఇట్లా సెలబ్రిటీ తనం ఉన్న వ్యక్తులను చూడడానికి కోర్టు సరౌండింగ్కి వస్తారు, క్రౌడ్ పెరిగిద్దిగా. మరి వాళ్ళని ఆర్డినరీ పర్సన్కి ఎట్లా ట్రీట్ చేస్తాం? ఇది కొంచెం పబ్లిక్ ఆలోచించుకుంటే బెటర్ అనేది నా ఉద్దేశం. ఈయన మీద పడిన సెక్షన్స్ ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఛార్జ్ షీట్లో ఎఫ్ఐఆర్లో ఉన్న points 105, 118 read with 3/5 of BNS act. దీంట్లో అబౌట్ 10 years punishment వ్యవహారం, అంటే అబౌట్ 7 years punishment ఉన్న వాటికి స్టేషన్ బెయిల్ ఇవ్వరు. మరి వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేసి జైలుకి పంపిస్తారా అంటే ప్రజెంట్ అరెస్ట్ సీన్ జరుగుతుంది. ఏంటి, దేనికి సంబంధించి ఈ కేసు రిజిస్టర్ చేశారు అంటే సంధ్యా థియేటర్లో జరిగిన ఒక తొక్కులాట్లో జరిగిన ఒక ఆమె చనిపోవడం అనేది. సంధ్యా థియేటర్ అనేది సినీ ఇండస్ట్రీకి చాలా సెంటిమెంట్. చెప్పకుండా కూడా సడన్గా వెళ్ళి ఆ థియేటర్లో కూర్చొని వాళ్ళ షో ఫస్ట్ షో చూసే అంత సెంటిమెంట్ ఉన్న ఇండస్ట్రీ నుంచి ఎన్నో ఇయర్స్ నుంచి జరుగుతున్న ట్రెండ్ ఇది. కాకపోతే అప్పుడు క్రౌడ్ తక్కువ ఉండేది, జనాలు తక్కువ ఉండేవాళ్ళు, అభిమానం అనేది అంత పిచ్చిగా ఉండేది కాదు, ఇష్టంగా ఉండేది అంతే తప్ప ఇప్పుడు ఎంత క్రేజీ వ్యవహారం అయిపోయిన సందర్భాలు మనం చూస్తున్నాం. ఈయనకి నోటీస్ లేకుండా వెళ్ళటం కానీ, ఆ క్రౌడ్ని కంట్రోల్ చేసే ఇన్ఫర్మేషన్ లేకపోవడం కానీ అనేది ఇది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే కొన్ని కోట్లు పెట్టి తీసిన సినిమా, దాని మీద కూడా మనం నెగిటివ్ మాట్లాడుకుంటాం. ఒకటి ఏంటంటే 300, 350 ఉండాల్సింది 1000, 600, 650కి అమ్ముతున్న సందర్భాలు, ఇంత పెట్టి చూడాల్సిన సినిమానా అంటే ఆ సందర్భం వచ్చినప్పుడు కూడా ఆ సినిమాకి ఉన్న క్రేజ్ బట్టి వాళ్ళు గవర్నమెంట్కి కానీ సినిమాటోగ్రఫీ మినిస్టర్స్కి కానీ వీళ్ళు పెట్టుకున్న ప్రపోజల్ని బట్టి వాళ్ళు అలాట్ చేశారు. ఏది ప్లస్ ఏది మైనస్ అనేది ఆ మినిస్టర్స్కి కానీ ఆ గవర్నమెంట్కి కానీ కొంత ఐడియా ఉంటుంది. ఎందుకంటే పబ్లిక్ని కూడా వాళ్ళ దృష్టిలో పెట్టుకుని ఆర్డర్స్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ సంధ్యా థియేటర్లో ఆయన ఇన్ఫర్మేషన్ లేకుండా వెళ్ళడం కానీ, వద్దు అని చెప్పినాక కూడా వెళ్ళటం అనేది, ఒక వ్యక్తి ఎవరో ఒకరు చనిపోవాలి అని ఏ హీరో కూడా అనుకోడు. అలా అనుకోని పబ్లిసిటీ తెచ్చుకోవాల్సిన సినిమానా ఇది అంటే కానే కాదు. మరి ఆ క్రౌడ్లో ఏం జరిగిందంటే, మరి మేడం మీరు చనిపోయిన వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడరా అంటే, యాక్సిడెంటు వెళ్ళొద్దు, చెయ్యొద్దు, ఫాస్ట్గా వెళ్ళొద్దు అని చెప్తానే ఉంటాం. అయినా కూడా యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. అన్ఎక్స్పెక్టెడ్గా జరగడం వేరు, వాంటెడ్గా జరగడం వేరు. సో ఇక్కడ సినిమా థియేటర్, సంధ్యా థియేటర్ ఒక ఓనర్ మీద కేసు రిజిస్టర్ అయింది, మేనేజర్ మీద రిజిస్టర్ అయింది, అల్లు అర్జున్ గారి మీద కూడా రిజిస్టర్ అయింది. సో వీళ్ళని అరెస్ట్ చేసినప్పుడు రిమాండ్కి పంపిస్తారు అన్నప్పుడు మనం కన్సిడర్ చేయాల్సిన పాయింట్లు ఒక్కోసారి వీటికి బెయిల్ రావడానికి అవకాశం ఉంది. సో ఎందుకు అంటే హీరో కాబట్టి వదిలేసారా ఇలా ఇలా మాట్లాడొద్దు. ఇక్కడ రెండో పాయింట్ మనం మాట్లాడాల్సింది పొలిటికల్ ఇష్యూ కూడా. పెద్దవాళ్ళ విషయానికి వచ్చినప్పుడు అరెస్ట్ చేస్తారా అరెస్ట్ చేయరా అనే పాయింట్ ముందుకు వస్తే అరెస్ట్ చేయాల్సినంత ఇన్సిడెంట్లు ఉన్నాయా లేదా అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి ఉంది. ఓకే, అరెస్ట్ చేయాలి, యాంటిసిపేటరీ బెయిల్ తీసుకునేంత పొజిషన్ ఉన్న కేసులు ఇవి. అట్లాంటి సీనే లేకుండా తీసుకెళ్లి అరెస్టు హడావుడి చేస్తున్నారంటే పొలిటికల్గా బాగా సర్వీస్ చేస్తున్నామని చూపించటమా, లేదా మా ముందు మేము పెద్ద పెద్ద వాళ్ళకు కూడా అటాక్ ఇవ్వగలము, సో మీకు సామాన్య ప్రజలకు కూడా మేము సర్వీస్ చేసేయగలము, మమ్మల్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకోండి అనటమా? ఎందుకంటే పొలిటికల్గా వాళ్ళు తలుచుకుంటే ఈ కేసు ఏ స్టేజ్లో వెళ్తుందో మనకు తెలుసు. కానీ వాంటెడ్గా పబ్లిసిటీ కోసం చేశారా, పొలిటికల్ పబ్లిసిటీయా సినీ పబ్లిసిటీయా, ఈ రెండింటి మీద వర్సెస్ అని మాట్లాడుకోవాలి మనం. పొలిటికల్ పబ్లిసిటీ వాళ్ళ ఛాన్స్ వచ్చింది, వాళ్ళు వాడేసుకున్నట్టు లెక్క ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే యాక్సిడెంట్ వేరు, క్రైమ్ వేరు, వాంటెడ్లీ క్రైమ్ వేరు. ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన ఇన్సిడెంట్, ఏ హీరో కూడా ఒక కుటుంబం సర్వనాశనం అయిపోవాలని, ఒక వ్యక్తి అందులో చనిపోవాలని ఎవ్వరూ అనుకోరు. వెళితే ఆ క్రేజ్, ఆ వీడియోలు జనాలకి ఇంకొంత పబ్లిసిటీగా ఉంటుంది. ఎందుకంటే వరల్డ్ వైజ్గా అతను వేసే ప్రతి అడుగు జనాలు చూస్తూ ఉంటారు కాబట్టి ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్కి చూడడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఒక పొలిటికల్ మీటింగులు పెట్టినప్పుడు క్రౌడ్ తోటి చనిపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అంటే ఇది పొలిటికల్ కక్ష అనుకోవాలా, పబ్లిసిటీ, సినీ పబ్లిసిటీ అనుకోవాలా? అంటే ఇది నెగిటివ్ పబ్లిసిటీలో మీ సినిమా వెళ్ళదు కాబట్టి పొలిటికల్ పబ్లిసిటీకి ఎక్కువ ఛాన్స్ ఉంది తప్ప సినీ పబ్లిసిటీకి ఛాన్సే లేదు. రిమైనింగ్ ఈయన మాట్లాడాల్సిన ఇంకొక పాయింట్ ఏంటంటే ఆ కుటుంబం గురించి. వాళ్ళు వెళ్ళింది ఆ సినిమాకి కాదండి, వేరే సినిమాకి వెళ్ళారు, ఇట్లా మాట్లాడుకుంటూ వస్తున్నాం. నిజంగా అందరం కూడా వాళ్ళకి సానుభూతి తెలియచేయాల్సిన అవసరం ఉందండి. ఎవ్వరు కూడా ఏ కుటుంబానికి ఏదో అన్యాయం జరగాలని అనుకోము. మేబీ ఆ కేసులో కూడా సెటిల్మెంట్కి ఏదో ట్రై చేశారంట, కానీ ఒక ప్రాణం ముందు సెటిల్మెంట్ అనేది ప్రొసీడింగ్స్లో ఎక్కడా కన్సిడర్ చేయదు, అది వాళ్ళ ఇష్టం. సో వాళ్ళు కేసే పెట్టుకోవాలనుకున్నారు, 100% లీగల్గా జరగాల్సిన ప్రాసెస్ ప్రకారమే ఇవి జరుగుతాయి. సో కాకపోతే ఒక వ్యక్తి వరల్డ్ వైజ్గా ఒక ఏరియాకి, ఒక లాంగ్వేజ్కి, ఒక టాలీవుడ్కి రికగ్నైజేషన్ తీసుకొచ్చిన వ్యక్తులు అన్ఎక్స్పెక్టెడ్గా చేసినప్పుడు అసలు వాళ్ళకి తెలియని ఇష్యూ, యాక్చువల్గా తర్వాత న్యూస్ చూసుకున్న విషయాలు ఇలాంటివి ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే పొలిటికల్గా వీళ్ళని కూర్చోబెట్టడానికి కానీ, లేకపోతే వీళ్ళ లీగల్ ఆర్డినరీ పర్సన్కే యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి ఒక కుటుంబంలోకి వెళ్ళిపోయి అరెస్టులు చేసేసి రిమాండ్కి తీసుకెళ్లాల్సినంత నెసెసిటీ ఉందా అంటే మేబీ మ్యాజిస్ట్రేట్లు కూడా కొంత కన్సిడర్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందండి. అల్లు అర్జున్ అగైనెస్ట్ ఎవరన్నా ఉన్నా కూడా ఒక మర్డర్ చేసిన వ్యక్తిని వదిలేయమంటారా ఇట్లా అనుకోకండి. ఎందుకు అంటే అక్కడ మర్డర్ జరగల, జరిగింది యాక్సిడెంట్. యాక్సిడెంటల్ కేసుల్లో ప్రతి వ్యక్తి మనం కారు వేసుకొని వెళ్తే సైకిల్ వాడు వచ్చినా బైక్ వాళ్ళు వచ్చి వాళ్ళే యాక్సిడెంట్ చేసినా కారు వాళ్ళని అరెస్ట్ చేస్తారు. ఒక కారు ఒక లారీ వెళ్ళినప్పుడు కారు వాళ్ళు మిస్టేక్ చేసినా లారీ వాళ్ళనే అరెస్ట్ చేయడం, వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం అనేది కామన్గా జరుగుతుంది. అది నెగ్లిజెన్సీ యాక్సిడెంటల్ యాక్ట్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. ఏంటంటే సింపతి ఆఫ్ ప్రొసీడింగ్స్ మీద కొంత పనిష్మెంట్లో వాళ్ళ కాంపెన్సేషన్ ఇవ్వాలి అని. ఎందుకు అంటే దాని మీద ఇన్సూరెన్స్లు అందుకే అంత స్ట్రాంగ్గా ప్రతి వెహికల్కి ఉండాలని ఎలా చెప్తారో, ఇక్కడ ఒక అభిమానిగా మన జాగ్రత్తలో మనం ఉండాలి. అభిమానం ఎంత పీక్స్లోకి వెళ్ళిపోతుందంటే మన మధ్య మన బెంగళూరులో ఒక కేసు కూడా చూడొచ్చు. వాళ్ళకి వల్గర్ మెసేజ్లు రిపీటెడ్గా పెడితే వాళ్ళు పిలిచేసి హీరో ఆయన కీప్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పిలిచి అబ్బాయిని మర్డర్ చేసేయడం, క్రైమ్ చాలా సివియర్గా జరుగుతున్న సందర్భాలు. ఈ రోజున అల్లు అర్జున్ గారి మీద ఇట్లా ఇమీడియట్ ప్రొసీడింగ్స్ నడవడానికి ఇంకొక కారణం మనం చూస్తున్నాం. ఆయనకు పడిన ఒక చిన్న మైనస్ ఏంటంటే యాటిట్యూడ్, విపరీతమైన యాటిట్యూడ్. ఒక స్టేజ్ వచ్చేసిన తర్వాత మాట్లాడే విధానాల్లో యాటిట్యూడ్ రావడం వల్ల నెగిటివ్ ఇంపాక్ట్ కొంచెం ఎక్కువ పడింది. ఆ యాటిట్యూడే లేకపోతే మేబీ ఈ రోజున ఇంత సీన్ కూడా జరగకపోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే సీఎం రేంజ్లో, తెలంగాణ సీఎం రేంజ్లో వ్యక్తులు ఇలాంటి వాళ్ళని కేసు గురించి కన్సిడర్ చేయాల్సి వచ్చినప్పుడు వేరే స్టేట్ వాళ్ళతోటి కూడా మాట్లాడడానికి అవకాశం ఉంది, లేదా పొలిటికల్గా కానీ లీగల్గా కానీ రిపీటెడ్గా ఒపీనియన్స్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇది జరిగి ఒక 10 డేస్ అవుతుంది. ఈ 10 డేస్లో వీళ్ళకి ఎంత ఛాన్స్ ఇచ్చారు, అసలు కేసు రిజిస్టర్ అవుతుంది అనేది తెలిస్తే మేబీ అల్లు అర్జున్ గారు ఈ స్టేట్లో కాదు ఈ కంట్రీలోనే ఉండేవాళ్ళు కదా కొన్ని రోజులు. ఎందుకంటే యాంటిసిపేటరీ బెయిల్ ఈజీగా వచ్చే కేసు ఇది. హైప్ చేసుకోవడానికి, పొలిటికల్ స్టంట్ చేయడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయేమో అని నాకు అనిపిస్తుంది. ఇక కేసు విషయానికి వస్తే ఈ 105, 118, 3 and read with 3 and 5 BNS act ఏదైతే ఉందో ఖచ్చితంగా ఈయనకి ఆ స్పాట్లో బెయిల్ ఇవ్వడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. లేదా ఇవాళ చూడండి, ఫ్రైడే తీసుకువెళ్ళి కోర్టు ప్రొసీడింగ్స్లో ప్రొడ్యూస్ చేస్తున్నారు అంటే సాటర్డే సండే బెయిల్ వేయడానికి లేదు. సో ఈ ప్రాసెస్లో మండే వరకు హోల్డ్ చేసి ఉంచడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఇదేమన్నా, అందుకే నేను అంటున్నా ఇదేమన్నా పొలిటికల్ ట్రిక్కా, వాంటెడ్ హ్యారాస్మెంట్సా అనేది. సో ఇక్కడ ఏదైతే నెగిటివ్గా అల్లు అర్జున్కి నెగిటివ్గా మాట్లాడే అభిమానులు ఉంటారో వాళ్ళు కూడా పూర్తిగా సపోర్ట్ చేయాల్సిన సిచ్యుయేషన్ అని నా ఉద్దేశం అండి. మేబీ నేను అల్లు అర్జున్ గారు ఆ బాడీ లాంగ్వేజ్ గురించి, ఆ యాటిట్యూడ్ గురించి, ఆ సినిమా గురించి 100% నేను నెగిటివ్గానే మాట్లాడతాను. కానీ ఈ ఇన్సిడెంట్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా అతనికి మన అందరం సపోర్ట్ చేయాలేమో అని నా ఉద్దేశం. కానీ లీగల్ ప్రొసీడింగ్స్లో చట్టం ముందు అందరూ సమానులే. కొంచెం సెలబ్రిటీల విషయానికి వచ్చేసరికి ఓవర్ యాక్టింగ్ చేసి మనం వాళ్ళని ఏమైనా ఇరికిస్తామా, ఇరికించాలని చూస్తామా మన ఎంటర్టైన్మెంట్ల కోసం? మీడియా వాళ్ళు కానీ, పొలిటికల్ వాళ్ళు కానీ, సోషల్ మీడియా కానీ అందరికీ ఒక ఓవర్ థింకింగ్ ఉంటుంది, ఏదో ఒకటి జరిగింది మనకి వెళ్ళిపోవాలి అన్నట్లు. సో కొంచెం ఆర్డినరీ పర్సన్కి ఏ రిలీఫ్లు అయితే వస్తాయో అలాంటి రిలీఫ్లే అల్లు అర్జున్ గారికి కూడా రావాల్సిన సందర్భం ఇది. సో దీన్ని కొంత పొలిటికల్గా కానీ లీగల్గా కానీ ఆలోచిస్తారని నా ఉద్దేశం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.